ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండము అందలి ఇరవై ఏడవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవైవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు త్రిశిరస్సును సంహరించుట అనే కథగా విందాం. రాముని వైపు వెళుతున్న ఖరుణ్ణి చూసి త్రిశిరస్సు అను సేనాపతి అయిన రాక్షసుడు అతనికి నమస్కరించి ఈ విధంగా పలికాడు. ఓ పరాక్రమవంతుడా, నీవు ఈ సాహసం నుంచి విరమించు. రామునితో యుద్ధం చేయడానికి నన్ను నియోగించు. నాకు ఆజ్ఞ ఇవ్వు. మహాబాహువైన రాముణ్ణి నేను యుద్ధంలో సంహరిస్తాను. చూడు, నీకు ప్రతిజ్ఞ చేసి ఆయుధంపై ఒట్టు పెట్టి చెబుతున్నాను. ఏమనగా, అందరూ రాక్షసులను చంపిన ఈ రాముని నేను చంపేస్తాను. నీవు ఈ యుద్ధోత్సాహం నుంచి విరమించి రణరంగంలో నేను రామునకు మృత్యుదేవత అవుతానో లేక అతడే నాకు మృత్యుదేవత అవుతాడో ముహూర్తకాలం ప్రశ్నించుకుంటూ నిరీక్షించు. నేనే రాముణ్ణి చంపితే నీవు ఆనందంతో జనస్థానానికి వెళ్ళవచ్చు, లేదా నన్నే అతడు చంపితే నీవు రామునిపై యుద్ధానికి వెళ్ళవచ్చు అని పలికాడు. ఈ విధంగా త్రిశిరస్సు మరణాన్ని కోరుకుని ఖరుణ్ణి అనుగ్రహింప చేసుకున్నాడు. వెళ్ళు, యుద్ధం చేయి అని ఖరుడు అనుమతింపగా ఆ త్రిశిరస్సు రాముడున్న ప్రదేశానికి వెళ్ళాడు. త్రిశిరస్సు ప్రకాశిస్తున్న రథాన్నెక్కి మూడు శిఖరములున్న పర్వతం వలె రాముని ఎదిరిస్తూ వెళ్ళాడు. ఆ త్రిశిరస్సు పెద్ద మేఘం వలె జలధారల వంటి బాణ సముదాయములను విడుస్తూ నీటికి తడిసిన దుందుభి వంటి ధ్వని చేశాడు. రాముడు వస్తున్న ఆ త్రిశోరాక్షసుని చూసి ధనుస్సు నుండి వాడి అయిన బాణాలను ప్రయోగిస్తూ అతన్ని స్వీకరించాడు. రామ త్రిశిరస్సుల మధ్య జరిగిన తుములమైన ఆ గొప్ప యుద్ధం చాలా బలంగల సింహానికి గజానికి మధ్య జరిగిన యుద్ధం వలె ఉన్నది. ఆ త్రిశిరస్సు క్రోధావిష్టుడైన ఆ రాముని లలాటంపై మూడు బాణాలు ప్రయోగించగా రాముడు కుపితుడై తొందరగా ఈ విధంగా అన్నాడు. ఆహా, పరాక్రమం చేత శూరుడైన రాక్షసుని బలం ఈపాటిది కదా. రాక్షస, నీవు ప్రయోగించిన బాణాలు నా లలాటం మీద పువ్వులు తగిలినట్లు తగిలాయి. నా ధనుస్సు నారి నుండి వెలువడిన బాణాల్ని స్వీకరించు అని పలికి రాముడు క్రుద్ధుడై వేగంగా సర్పముల వంటి పద్నాలుగు బాణాలు ఆ త్రిశిరస్సు వక్షం మీద నాటాడు. తేజశాలి అయిన రాముడు వంగిన కణుపులు గల నాలుగు బాణాల చేత ఆ త్రిశిరస్కుని రథానికి పూంచిన శీఘ్రంగా నడిచే నాలుగు గుర్రాల్ని చంపేశాడు. రాముడు ఎనిమిది బాణాలు ప్రయోగించి సారథిని చంపి రథము పైభాగము నుండి కిందకి పడవేశాడు. ఒక బాణం చేత ఎత్తుగా ఎగురుచున్న ధ్వజాన్ని ఛేదించాడు. విరిగిపోయిన రథం నుంచి ఆ రాక్షసుడు పైకి ఎగరబోగా రాముడు అతని వక్షస్థలమును బాణాల చేత బ్రద్దలు కొట్టాడు. అప్పుడు ఆ రాక్షసుడు ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాడు. ఊహించడానికి కూడా శక్యం కాని బుద్ధిగల రాముడు చాలా కోపంతో వేగము గల వాడి అయిన మూడు బాణాలతో అతని శిరస్సులను ఖండించాడు. రాముని బాణాల చేత పీడింపబడిన ఆ త్రిశిరస్సు రక్తాన్ని చిమ్ముతూ తన శిరస్సులు ముందుగా నేల పడగా పిదప తాను పడ్డాడు. చంపగా మిగిలిన ఖరుని అనుచరులైన రాక్షసులు ఓడిపోయి పెద్ద పులి నుండి భయపడిన లేళ్ల వలె నిలబడకుండా పారిపోయారు. కోపించిన ఖరుడు పారిపోతున్న ఆ రాక్షసులను చూసి స్వయంగా వాళ్లను వెనక్కి మరల్చి రాహువు చంద్రుని మీదకు వెళ్ళినట్లు రాముని మీదకు వెళ్ళాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన aranyakanda ఎందలి ఇరవై ఏడవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవైవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు త్రిశిరస్సును సంహరించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమునందలి ఇరవై ఎనిమిదవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని ఖరునితో రాముడు ఘోరంగా పోరాడుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.